ఇంకెప్పుడు పార్టీ మారడని నా ఊరి ఉన్నంత వరకు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితోనే తన ప్రయాణమని ఆయన తెలియజేశారు ఈ నెల సోమవారం రోజు పద్దెనిమిదిన్నరకు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీసులో నా యొక్క తెలుగుదేశం పార్టీలో చేరుకుంటుంది అయితే నేను ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముఖ్య కారణం గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎస్సీ చాలా అన్యాయం జరిగింది ముఖ్యంగా ఇరవై ఏడు సంక్షేమ పథకాలు తీయేసి ఎస్సీ ఎస్టీలు కలుపుకుట్టినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఆ ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నా మరి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఏదైతే ఎస్సీ ఎస్టీలకు తీయేశారో సంక్షేమ పథకాలు ఆ పథకాలన్నింటి నేను అమలు చేస్తున్నాను ఎస్సీ ఎస్టీల పట్ల నేను విధేతగా పనిచేస్తాను అని చెప్పి మాకు భరోసా కల్పించారు కాబట్టి ఆ విశ్వాసంతో నేను తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే కార్యకర్తకు ఆ పార్టీలో ఆ పార్టీ నేతల కాడ ఎటువంటి భరోసా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఓ నాయకుడి వెనక మనం తిరుగుతున్నామంటే ఓ నాయకుడి వెనక మనం ప్రయాణం చేస్తున్నామంటే ఆయన మనకు మన వెనక మనకు అండదండలుగా నిలబడతారని చెప్పి మనకు ఆశ ఉంటుంది ఈరోజు నాలాంటి కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా మంది ఉన్నారు ఎవరు కూడా భరోసా లేని సమయంలో భరోసా లేనటువంటి విధానంలో ఉండి కొట్టు తప్ప నా లాగా బయటకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా ఎందుకంటే దాకా నేను ఉన్నటువంటి ఆఫీసులో అక్కడ ఎవరు కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉండేటటువంటి వాళ్ళు లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా మరి ఎప్పుడో ఒకసారి వచ్చి కార్యకర్తను పలకరిస్తే ఆ కార్యకర్తకి ఎటువంటి భరోసా ఉంటుంది ఈ రోజు నేను ముందుకొచ్చి మీ అందరి ముందు మాట్లాడుతున్నాను కానీ నా లాగా మాట్లాడలేనటువంటి వారు ఆ ఆఫీసులో చాలా మంది ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా నేను ఒప్పుకో విషయం మరి ఏ కార్యకర్త అయినా సరే నాకేదన్నా అయితే నన్ను కాపాడడానికి ఓ నాయకుడు ఉంటారని చెప్పే ఆలోచనతో ముందుకు వెళ్తారే కానీ నాకేదైనా అయిపోయిన పర్వాలేదు నా కుటుంబంలో సభ్యుల నాశనమైనా పర్వాలేదు అని చెప్పే ఉద్దేశంతో ఆ నాయకుడి వెనుక ప్రయాణం చేయరని చెప్పి నేను తెలియజేస్తున్నాను మీకు ఒక ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నా నేను రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను కోటం రెడ్డి శ్రీదాన్నతోనే నా ప్రయాణం సాగింది నేను అప్పుడు ఆయనకే ఎలక్షన్లో పనిచేయడం జరిగింది ఇరవై ఇరవై నాలుగులో కొన్ని పరిస్థితుల ప్రభావం వలన నేను పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో ప్రయాణం చేయడం జరిగింది అయితే నాకు కలిగినటువంటి ఓ చిన్న బాధ నేను ఎక్కడ కూడా పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఎటువంటి ధనాన్ని ఆశించినటువంటి వాతావరణం లేదు కష్టపడ్డా అది పెరగని పోరాటం చేశాను ఆ పార్టీలో నేను ఎక్కడ ఉంటే అక్కడ ఆ పార్టీకి నిష్పక్షపాతంతో పనిచేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా మరి యాభై ఏడు రోజులు ఎలక్షన్లో రాత్రి అనుక పగలనుక నాతో పాటు ఇరవై మంది పద్దెనిమిది పంచాయతీలు ఇరవై ఆరు డివిజన్లు ఎవరు తిరగల పద్దెనిమిది పంచాయతీలు ఇరవై ఆరు డివిజన్లు ఎవరు తిరగల మేము తిరిగాం మరి ఆ టీంలో ఒక సభ్యుడు ఇది వాళ్ళ మరణించడం జరిగింది మరి మరణించిన తర్వాత మేమైతే ఆస్తులో అంతస్తులో లేకపోతే డబ్బులో అడిగినటువంటి విధానం లేదు ఒక చిన్న పలకరింపు అడిగాం నాకు అక్కడ బాధ కలిగింది ఎందుకంటే పెద్దలు ఆదాళ ప్రభాకర్ రెడ్డి గారు ఊర్లో ఉండరు ఇప్పుడు ఎవరు పరి ఏ కార్యకర్తకు అండగా నిలబడాలో తెలియదు మరి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అని చెప్పి ఆఫీస్ ఉంటారు మరి వాళ్ళు ఏమయ్యారని చెప్పి నేను అడుగుతున్నా అంటే దీన్ని బట్టి ఏ కార్యకర్త అయినా సరే కార్యకర్తకు అండదండలతో నిలబడే వాళ్ళతోనే ప్రయాణం చేస్తారా లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా మరి ఈ విధంగా కార్యకర్తకు భరోసా ఇచ్చే నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఆ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిన్నెన్న మాత్రమే చెప్పి ఈ యొక్క మీడియా మిత్రం ముందు ఖచ్చితంగా తెలియజేస్తున్నా చిన్న ఉదాహరణ చెప్తా ఓ కార్యకర్తకు ఉన్న అధికార పార్టీలో లేనప్పుడు ఓ కార్యకర్తకు అన్యాయం జరిగితే తన ఎమ్మెల్యే అనే విషయం కూడా మర్చిపోయి ఆ కార్యకర్త కోసం స్టేషన్ ఎక్కడం జరిగింది మరి అదేవిధంగా ఈ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా అని చెప్పి నేను అడుగుతున్నా ఆ విధంగా శ్రీధరణ చేసేటట్లు శ్రీధరణ కార్యకర్తలు అందరూ ఉండేటట్టు ఈ ఆఫీసులో ఒక్క నాయకులైనా ఉన్నారా అని చెప్పి నా అగ్రనాయకులను నేను అడుగుతున్నా మరి అటువంటిప్పుడు మీ వెనక ఏ కార్యకర్త ఉంటారని చెప్పి నేను అడుగుతున్నా మీ పక్కన ఎవరు ఉండలేరు ఉండబోరు రానున్న రోజులు కూడా నేను చెప్తున్నా ఈ రోజు నేను ధైర్యం చేసి ముందుకొచ్చా ఇదే విధంగా ఆ యొక్క ఆఫీసులో నుండి ఏ ఒక్కరు కూడా నిలబడరని ఏదో వేళ్ల మీద లెక్కేస్తే ఒకరి తప్ప ఇంక ఎవరు కూడా నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఉండదని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా అలాగే నేను ఒక చిన్న విషయం తెలియజేస్తున్నా మరి అందరూ అనుకొని ఉంటారు రవి వెళ్ళిపోయాడు నిన్న మొన్నటి దాకా ఇక్కడ ఉన్నాడు మరి చూస్తే అదే పార్టీ ఆఫీసులో శ్రీధర్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మరి శ్రీధరన్న రవిని రాణించాడా లేకపోతే కాళ్ళు దండాలు పట్టుకుని మధ్యలో ఆడారా ఏందని చెప్పి అనుమానం ఉండొచ్చు ఖచ్చితంగా చెప్తున్నా నన్ను ఎవరు బెదిరింపులను బెదిరించలేదు నన్ను ఎవరు రమ్మనలేదు నేను వెళ్ళిన వెంటనే శ్రీధరన్న గతంలో నేను చేసినటువంటి తంపులన్నింటిలో కూడా మన్నించి రవి నువ్వు పాత రవిలాగే ఉండు నువ్వు రెండు వేల పద్నాలుగులో నువ్వు నాతోనే ప్రయాణించావు కొన్ని పరిస్థితుల ప్రభావంతో నువ్వు అటు వెళ్ళావు కాబట్టి నువ్వు రా నీకేం కావాలి ఈ ఆఫీసులో ఏం కావాలో ఏ పని కావాలో నువ్వు ఎటువంటి ఎక్కడ అనుమానం సందేహం వద్దు నీకు పనులన్నీ చేసుకో నేను మీకు అండగా ఉన్నాను అని చెప్పి నాకు భరోసా ఇచ్చినటువంటి నాయకులు శ్రీధర్ మరి నేను ఊహించని రీతిలో నేను ఎక్కడ కూడా ఊహించలా ఇటువంటి ఇటువంటి ఆదరణ నాకు ఆ ఆఫీసు నుండి వస్తుందని మరి గిరిజ గారు చూస్తే నువ్వు రా నువ్వు మావాడివి నువ్వు మా మనిషివి ఇటువంటి విషయాలన్నీ కూడా మర్చిపో నువ్వు రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ కోసం పనిచేసావు ఎవరైనా సరే ఆ పార్టీకి పనిచేయాల్సిందే పార్టీలో ఉన్నప్పుడు మేమైనా మీరైనా కానీ ఇటువంటి విషయాలన్నింటినీ కూడా మేము మర్చిపోతున్నాం అది ఎలక్షన్ వరకే పరిమితి అది ఎలక్షన్ వరకే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనమందరం ఒకటే నువ్వు మాకు చాలా అవసరం నువ్వు మాతో ప్రయాణించు మాతో పాటు జర్నీ చెయ్యి అని చెప్పి గిరిన్ కూడా నాకు మంచి భరోసా నెట్టడం జరిగింది ఏంటంటే అన్న మా దగ్గర మాత్రమే ఉంది గిరిన్న దగ్గర మాత్రమే ఉంది నేను ఇంకో విషయం తెలియజేస్తున్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోటం రెడ్డి బ్రదర్స్ అడ్డా అని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా ఇది ఇప్పుడుదే కాదు ఎప్పటికైనా సరే నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోటం రెడ్డి శ్రీధర్ బ్రదర్స్ అడ్డా ఆయన ఇండిపెండెంట్ గా పోటీ చేసిన ప్రజలు ఆగంజని ఆహ్వానిస్తారే కానీ ప్రజలు ఏ నాయకుని కూడా ఈ యొక్క నిల్ల రోజుల నియోజకవర్గం ఎమ్మెల్యేగా తీసుకోవాలనే ఉద్దేశంతో లేరని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే మాస్క్ అయినటువంటి క్లాస్కి కి తేడా ఏంటంటే ఎప్పుడు ఎక్కడికి పోయినా ఏ ఇంటికి పోయినా ఏ ప్రాంతం పోయినా శ్రీధరణ అంటే హక్కును చేర్చుకుంటున్నాడు వాడు మనోడా బయటోడా అనేది లేకుండా మన నాకు జరిగింది కూడా అదే నేను ఎల్ అంటేనే హృదయానికి అద్దుకున్నాడు నేను చేసిన తప్పులేని తప్పులో ఒప్పులో నాకు తెలియదు కానీ మరి నన్ను పోవటంతోనే మంచి మనసుతో క్షమించి నన్ను ఆదరించినటువంటి ఏకైక ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే ఆయన కోటం రెడ్డి సీధరెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను తెలియని కూడా అంతే ఇక్కడ కార్యకర్తలకు అండదండగా ఉండే ఉండ ఉండాల్సినటువంటి అవసరత ఆవశ్యకత ఓన్లీ కోకన్ రెడ్డి సీతరెడ్డి ఆఫీస్కి మాత్రమే ఉందని నేను తెలియజేస్తున్నాను ఇక్కడ మాత్రం అటువంటి పరిస్థితి లేదు మరి ఏ ఏ విధానంలో మిమ్మల్ని అంటిపెట్టుకొని ఉండగలరు కార్యకర్త ఏ విధానంతో ఒక ధైర్యం ఇవ్వాలా ఒక భరోసా ఇవ్వాలా మరి పెద్ద ఆదర్ ప్రభాకర్ రెడ్డి గారు చూస్తే హైదరాబాద్లో ఉంటారు ఎప్పుడో ఒకసారి వస్తారు వచ్చిన కార్యకర్తకు అండగా నిలబడేటటువంటి పరిస్థితి లేదు మరి నాకు తెలిసి అంటే నాతో పాటు తిరిగినటువంటి ఒక కార్యకర్తకు జరిగినటువంటి అన్యాయంలో పెద్దలను మాత్రమే పరామర్శిస్తారు కోటీశ్వరులు మాత్రమే పరామర్శిస్తారు మరి సామాన్య కార్యకర్తను పరామర్శించాలని చెప్పి ఒక భావన నాకు కలిగింది ఎందుకంటే నాతో పాటు యాభై ఏడు రోజుల తిరిగినటువంటి ఒక వ్యక్తి మరణిస్తే ఆ వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించకుండా ఈ రోజు కూడా ఆ వ్యక్తి ఉన్నాడా లేదని తెలియకుండా చేసినటువంటి విధానంలో అంటే నన్న ఆఫ్ దోస్ ఏ విధంగా చనిపోయాడు ఎట్టా వచ్చాడా ఎట్టు ఎట్టిపోయాడా వ్యక్తిగత కారణాలు ఏంటి అనేది కాదు మీ మీ కార్యకర్తగా పనిచేసినప్పుడు మీకు రెస్పాన్సిబిలిటీ ఉండాలా లేదా అని చెప్పి నేను అడుగుతున్నా ఈ కేవలం ఈ బాధతోనే కేవలం ఈ యుద్ధంతోనే వాడికి ఆ విధంగా జరిగితే రేపు నా పరిస్థితి ఏంటి నాకేదన్నా జరగడానికి జరిగితే నా కుటుంబానికి దిక్కేంది అంటే నాకు భరోసా ఇచ్చేటువంటి నాయకులు ఈ యొక్క ఆదా ప్రభాకర్ రెడ్డి గారి ఆఫీసులో కనపడలేదు నాకు గట్టిగా భరోసా ఇచ్చేటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రమే ఆ గిరి గిరిరెడ్డి గారు మాత్రమే కనిపించారు అందుకనే నా ప్రయాణం నేను చెప్తున్నా ఖచ్చితంగా నా ప్రయాణం నా ఊపిరి ఉన్నంత వరకు కోటం రెడ్డి శ్రీధరెడ్డి గారితో నా ప్రయాణం కొనసాగుతుంది శ్రీధరంతోను గిరినంతో మాత్రమే అని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నా అయితే మొన్నటిదాకా నువ్వు ఇక్కడ ఉండేవు ఇదే విధంగా మాట్లాడావు ఇదే విధంగా చేసావు కదయ్యా మరి మీరేంటి నా ఊపిరి ఉన్నంత వరకు శ్రీధనంతో గిరినంతో నా ప్రయాణం అంటున్నారని చెప్పి మీరు అనొచ్చు కానీ దానికి కూడా ఖచ్చితంగా చెప్తున్నా భరోసా ఎక్కడ లాభిస్తుందో కార్యకర్తకి భరోసా ఎక్కడ ఉంటుందో అక్కడే కార్యకర్త సురక్షంగా ఉండగలడు నాకు ఆ భరోసా శ్రీధర్ గిరినాథ్ దగ్గర లభించింది మరి నేను ఒకటే చెప్తున్నా ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో లేకపోయినా నా ప్రయాణం మాత్రం నా శ్వాస ఉన్నంత వరకు కోటం రెడ్డి సీతారెడ్డి రెడ్డి గారితోనూ మరి గిరిరెడ్డి గారితోనని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను